Hello everyone, welcome back to my channel Ramya Life and Living. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే Royaloak furniture షాప్కి అయితే వచ్చాము. ఇంతకుముందు మేము ఈ Royaloakలో Bed తీసుకున్నాము. ఈ వీడియో ఎండింగ్లో ఆ బెడ్ అయితే మీకు చూపిస్తాను. బెడ్ కాస్ట్ ఎంత అయింది, ఎలా తీసుకున్నాము అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ముందుగా మనం షాప్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో మనకి షో పీసెస్, ఫ్లవర్ వాజెస్, ఇలా పెద్ద పెద్ద మ్యాట్స్, క్లాక్స్, వాల్ పెయింటింగ్స్ అలా ఉంటాయి. రైట్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇలా కొన్ని show pieces, dining sets, sofa sets, టీపాయ్లు అవి అట్లాంటివి ఉంటాయి. సో చూసారు కదా, లోపల షాప్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. మనకి ఒక ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అంతా ఇక్కడ ఉంటుంది. మనం ఎలా డిజైన్ చేసుకోవాలి, ఈ సెట్ మొత్తం అయినా తీసుకోవచ్చు, ఆర్ మనకి ఏది కావాలి అనుకుంటే అదైనా మనం పిక్ చేసుకోవచ్చు. మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ సోఫా సెట్ ఒక కాస్ట్ పడుతుంది, అండ్ టీపాయ్ ఒక కాస్ట్ పడుతుంది, దానిపైన ఫ్లవర్ వాజెస్ ఒక కాస్ట్ పడుతుంది. ఇంకా మేమైతే కిడ్స్ బెడ్ చూద్దామని వెళ్ళాము, బట్ టూనే ఉన్నాయి అక్కడ. మనకి వుడ్లో కావాలి అనుకుంటే వుడ్లో ఉన్నాయి సోఫా సెట్స్, are లెదర్లో కూడా ఉన్నాయి. ఇలా వాల్ పెయింటింగ్స్ కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌసెస్కి అయితే ఇక్కడ తీసుకోవచ్చు, మనకి నచ్చిన విధంగా ఉన్నాయి. ఇక్కడైతే డైనింగ్ సెట్స్ కూడా చాలా ఉన్నాయి, బెడ్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మేము ఇది చూసారు కదా, టీవీ యూనిట్ అనమాట. న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌసెస్ ఉంటాయి కదా, అందులో మనం కబోర్డ్స్ చేయించుకోకుండా డైరెక్ట్గా ఈ టీవీ యూనిట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు. అండ్ వాల్ డెకార్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూసారు కదా, వాళ్ళన్నీ ఇలా సెట్ చేసి పెట్టారు. మనం ఇష్టం వచ్చింది మనకి ఏది కావాలో అది పిక్ చేసుకోవచ్చు. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And hit the bell icon so for more videos and interesting videos. So చూసారు కదా, ఇది కిడ్స్ బెడ్ అనమాట. కింద ఒక బెడ్ ఉంటుంది, మనం అది అవసరం లేనప్పుడు లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు. సో సోఫా కమ్ బెడ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా సోఫా కమ్ బెడ్, ఇది కూడా అన్నమాట. మిర్రర్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయి. మేమైతే యాక్చువల్గా కిడ్స్ బెడ్ అండ్ టీపాయ్ చూద్దామని వెళ్ళాము. టీపాయ్లు అయితే నాకు చాలా నచ్చాయి. వైట్ కాంబినేషన్లో మేము బెడ్ కూడా వైట్ కాంబినేషన్లో తీసుకున్నాం, అందుకని టీపాయ్ కూడా వైట్ అయితే బాగుంటుందని సెలెక్ట్ చేసుకున్నాం. టీపాయ్లు వచ్చేసి ట్వంటీ సిక్స్ కే ఒకటి ఉంది, సిక్స్టీన్ కే ఒకటి ఉంది, సెవెంటీన్ కే ఒకటి ఉంది. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే అనిపించింది.
నాకైతే. సో చూసారు కదా, ఇక్కడ ఉయ్యాలలు అయితే నాకు చాలా అంటే చాలా నచ్చాయి. ఇంకా మనం బాల్కనీలో వేసుకోవడానికి చిన్న చిన్న చైర్స్, చిన్న చిన్న టేబుల్స్ కూడా ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ ఉయ్యాల వచ్చేసి ఫోర్టీన్ కే ఉంది, బట్ ఓన్లీ ఫర్ కిడ్స్, అది పెద్దవాళ్ళు ఎక్కడానికి లేదు, వెయిట్ ఆపదంట. ఈ ఇదైతే ఈ ఉయ్యాల అయితే పెద్దవాళ్ళైనా ఎక్కొచ్చు. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఉయ్యాల్లో, చాలాసేపు ఆడుకున్నారు. వాళ్ళకి అది ఒక కొత్త ప్లేస్ లాగా అనిపించింది, అందుకని చాలాసేపు అక్కడే ఆడుకున్నారనమాట దాంట్లో. సో ఇక్కడ మనం బాల్కనీలో వేసుకునే ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లవర్ వాజెస్ కూడా చాలా బాగున్నాయి. మేము ఆ ఉయ్యాల తీసుకుందాం అనుకున్నాము. ఈ ఉయ్యాల ఇది ట్వంటీ ఫోర్ కే పడింది. ఆ గ్రీన్ కలర్ ఉయ్యాల వచ్చేసి ఫోర్టీన్ కే పడింది. ఇది ఒక హౌస్ లాగానే ఉంది, మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కబోర్డ్స్ కూడా మనకి రెడీమేడ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదే అండి మేము తీసుకున్న బెడ్ Royaloakలో six in six six and half bed. మేము వైట్లో తీసుకున్నాము కావాలని, చాలా బాగుంటుంది. అండ్ ఇది హైడ్రాలిక్ మోడల్ అన్నమాట. మనం కింద స్టోరేజ్ పర్పస్ ఉంటుంది
ఉంటుంది. మనం అన్నెసెసరీ థింగ్స్ ఏమైనా ఉంటే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెడ్స్ అన్నీ ఇలానే వస్తున్నాయి. అప్పుడు డ్రాయర్ లాగా వచ్చేది, ఇప్పుడు మాత్రం ఇట్లా హైడ్రాలిక్ మోడల్ వస్తున్నాయి. ఈ బెడ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ కే పడింది మాకు, వితౌట్ మ్యాట్రసెస్. మ్యాట్రసెస్ మాకు వేరే కాస్ట్ పడింది.
అండ్ ఇది వచ్చేసి వుడ్ కాదు, పైన హై గ్లాస్ అంట. సో మాకైతే ఈ బెడ్ చాలా నచ్చిందని తీసుకున్నాము. Thank you, bye bye.